అనుకుంది. కదలి రా కదలిరా సభలు, శంఖారావాలు, అదే ఇటు వారాహి, ఇవన్నీ చేస్తే వాటిని చూసి వైసీపీ మారి ఇవన్నీ ఏదో ప్లాన్ చేస్తానుకున్నారు.
ఆ! అదయిపోయింది. 'రా కదలిరా'లవి. అవును. హ్మ్. సిద్ధం పెట్టారనుకుంటున్నారా? హ్మ్. హ్మ్.
ముందు ప్లాన్ అనుకున్నారు.
అదే. ఆ!
అసలు వాటిని పట్టించుకోలే ఇతను.
అవును.
వాటికి ఏం చేశాడు, కింద స్థాయిలో మంత్రులతో యాత్రలని, సామాజిక బస్సు యాత్రలు, ఇట్లాంటి వాటితో కాలక్షేపం చేయించాడు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ల స్థాయిని తన మంత్రుల స్థాయికి తెచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు తన స్థాయి ఏంటంటే సిద్ధమని చూపెడుతున్నాడు ఇతను.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇది అప్పర్ హ్యాండ్ మైండ్ గేమ్ అన్నమాట.
హ్మ్. అవును.
అంటే అవతల వాళ్ళు భారీ సభలతో ఇతనికి ధమ్కి ఇద్దామంటే అంతకంటే భారీ సభలు jagan వస్తే వస్తుంది అనేటువంటి ఒక ఫీల్ని క్రియేట్ చేయడమే వీటి వెనకాల ఉన్నది.
ఒక భారీ ఎక్స్‌పెక్టేషన్ ఏమన్నా క్రియేట్ చేస్తున్నారా? ఈ 10వ తేదీ సిద్ధం సభ. 10వ తేదీ అంటే ఆల్‌మోస్ట్ ఇంకా ఎన్నికల నోటిఫికేషను దగ్గరికొచ్చి తేదీ, లేదంటే 11 వస్తదో, లేదంటే ఆ రోజు వస్తది. ఇంకా క్లారిటీ అయితే లేదు. కాకపోతే ఇంచుమించు ఆ తేదీల్లోనే కదా వస్తది. అలాంటి టైంలో ఆ రోజు ఒక మేనిఫెస్టో ప్రకటన, లేదంటే హామీలు, వరాలు ఇలాంటివేమన్నా ఉంటాయి.
మేనిఫెస్టోలు వీటిలో ప్రకటిస్తాడని నేను అనుకోను.
అంటే అంతమంది దాదాపు నిన్న విజయసాయి రెడ్డి గారు చెప్పింది 15,00,000 మంది జనాభా వస్తారు. ఆల్రెడీ 8,00,000 ఇచ్చేసారని.
మేనిఫెస్టోలు, నవరత్నాలు కూడా మీరు గతంలో చూస్తే స్టేజీ మీద కాదు మెయిన్
ఆ! హ్మ్. అంటే అప్పుడు పాదయాత్ర చేశారు కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ప్రకటించుకుంటా వెళ్లారు.
అది.
ఇప్పుడది లేదు కదా!
అట్లాగే బెటర్ కదా. వేదికల మీద ఈ చెప్పుకుంటే ఏముంటుంది వేదికల మీద.
హ్మ్.
ఇంకోటి మేనిఫెస్టో కూడా ఇంక కొత్తగా ఎక్స్ట్రా పెట్టేటట్టు ఏం కనిపించట్లేదు. ఇది ఇప్పుడు మేనిఫెస్టో కమిటీలు మీటింగులు పెట్టుకున్నారంట, కానీ బేసిక్గా ఈ నవరత్నాలు కంటిన్యూ చేయకుండా ఈ ఆపేస్తానంటే కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకు మించి ఇవ్వడానికి డబ్బులు లేవు అక్కడ. ఇప్పటికే గిలగిలాడుతున్నారు జీతాలు ఇవ్వడానికి నాటికి.
హ్మ్.
ఇంకా ఎక్స్ట్రా పెంచుకుని ఏం చేయగలుగుతారు వాళ్ళు ప్రాక్టికల్?
హ్మ్. అంటే ఖజానా మీద భారం.